జమ్మూ కశ్మీర్లోని లద్దాఖ్ ప్రాంతంలో నివసించే బ్రోక్పా కమ్యూనిటీకి చెందినవారు తమను తాము చిట్టచివరి స్వచ్ఛమైన ఆర్యులుగా చెప్పుకుంటారు. సింధు నది ఒడ్డున ఉండే బియామా, దాహ్, హాను, దార్పిక్ వంటి గ్రామాలలో బ్రోక్పా జనాభా దాదాపు 5,000 వరకు ఉంటుంది. Pregnancy Tourism కోసం విదేశీయులు ఈ బ్రోక్పా ప్రజలు ఉండే ప్రాంతానికి వస్తుంటారని చెబుతారు. ఈ బ్రోక్పా ప్రజలే స్వచ్ఛమైన ఆర్యులని కొందరు విశ్వసిస్తారు. అందుకే వారితో సంపర్కం చేసి స్వచ్ఛమైన ఆర్యులకు జన్మనిచ్చే ఉద్దేశంతో మహిళలు విదేశాల నుంచి వస్తుంటారని, ఇక్కడ గర్భం దాల్చి వెళ్తుంటారని స్థానికులు చెబుతారు. కానీ బ్రోక్పా ప్రజలు దీని గురించి ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడరు. దీనివల్ల తమ సముదాయానికి చెడ్డపేరు వస్తుందని వారు భావిస్తారు. బ్రోక్పా కమ్యూనిటీ పురుషులు ఎత్తుగా, పొడుగ్గా ఉంటారు. ఈ సముదాయంలో అందరిలోనూ ఈ లక్షణాలు కనిపిస్తాయి. తాము స్వచ్ఛమైన ఆర్యులమని చెప్పటానికి తమ సంస్కృతే నిదర్శనం అంటారు వీళ్ళు. మిగతా లద్దాఖ్ వాసులతో పోలిస్తే బియామా, గార్కొనే దార్పిక్ దాహ్, హాను లాంటి గ్రామాల్లో ప్రజల ముఖాలు చాలా భిన్నంగా కనిపిస్తాయి. ఆర్యులు బహుశా బయట నుంచే భారత ఉపఖండానికి వచ్చి ఉంటారనే విషయం ఇటీవల DNA పరిశోధనల్లో వెల్లడైంది. వారి ఆచార వ్యవహారాల్లో వైదిక సంస్కృతి ప్రభావం కనిపిస్తుందని చాలా మంది పరిశోధకులు అభిప్రాయపడ్డారు. మరోపక్క పాకిస్తాన్ ఆధీనంలోని కాశ్మీర్లో ఉంటున్న కలాష్ తెగ ప్రజలు, హిమాచల్ ప్రదేశ్లోని మలానా, బడా భంగల్ గ్రామాల ప్రజలు కూడా తమను తాము అలెగ్జాండర్ వారసులుగానే చెప్పుకుంటారు. బ్రోక్పాల జానపదాలను గమనిస్తే వాళ్ళ పూర్వీకులు 7వ శతాబ్దంలో పశ్చిమ హిమాలయాల నుంచి గిల్గిత్ బాల్టిస్తాన్ ప్రాంతానికి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆ ప్రాంతం పాకిస్తాన్ అధీనంలోకి కశ్మీరంలో ఉంది. చాలా మంది ఇస్లాంలోకి మారటంతో అక్కడి ఆర్యుల గ్రామాలు ఈ వేడుకలను నిర్వహిస్తున్నాయో లేదోనన్నది అనుమానమే. బ్రోక్పాల ప్రస్తుత తరం చదువుకు చాలా ప్రాధాన్యమిస్తోంది. ఆ తెగలో ఎక్కువమంది వ్యవసాయం మీదే ఆధారపడ్డారు. ఇంకొందరు ఆర్మీలో చిన్న చిన్న పనులు చేస్తారు. స్మార్ట్ ఫోన్ల రాకతో వీరి జీవనశైలి మారుతోంది. సోషల్ మీడియా సాయంతో సరిహద్దుకు అవతలి వైపున్న తమ సముదాయంలోని ప్రజలతో వీళ్లు మాట కలుపుతున్నారు.